A friend in need is a friend indeed. నిజమైన స్నేహానికి ఇంతకంటే నిర్వచనం ఏది ఉండదు. అంతా సవ్యంగా ఉన్నప్పుడు మన వెంట ఉండేవారి కంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నా అని ముందుకొచ్చేవాడే నిజమైన స్నేహితుడు. దేశాల మధ్య, దేశాధినేతల మధ్య అలాంటి స్నేహం ఉంటే సమస్యలనేవి ఉండవు. మన దేశానికి అలాంటి నమ్మకమైన మిత్ర దేశం రష్యా. అగ్రరాజ్యం అమెరికా కూడా మనకు మిత్రదేశమే. కానీ ఆ స్నేహం వెనుక నిజాయితీ కంటే నిందలే ఎక్కువ ఉంటాయి. తాజాగా మరోసారి అదే చేసింది. అంతర్జాతీయ మత స్వేచ్ఛపై నివేదిక పేరుతో ఇండియాలో మైనార్టీలపై దాడులు ఆందోళనకరం అని హద్దులు మీరింది. దీనికి భారత్ కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది. ఇంతకు భారత్ విషయంలో అమెరికా ద్వంద్వ వైఖరికి రీజన్ ఏంటి? స్నేహహస్తం చాస్తూనే నిందలెందుకు మోపుతోంది?
భారత అంతర్గత వ్యవహారాల్లో అమెరికా జోక్యం దేనికి? పారదర్శకత పేరుతో పదే పదే లెక్చర్లు ఎందుకిస్తోంది? స్నేహహస్తం చాస్తూనే నిందలు ఎందుకు మోపుతోంది? ప్రపంచానికి పాఠాలు చెప్తాం, ప్రపంచాన్ని బెదిరిస్తాం. ఎక్కడన్నా ఏదన్నా ఘటన జరిగితే దాన్ని పట్టుకుని వెటకారాలు చేస్తాం, పుండు మీద కారం చల్లుతాం. అమెరికా పెద్దన్న తీరు ఇదే. ప్రపంచంలో ఎక్కడ ఏ యుద్ధం చేయాలన్నా ఆ దేశం చూపే అత్యుత్సాహం అంత ఇంత కాదు. ఫలానా చోట శాంతి భద్రతల సమస్య తలెత్తింది, అది ప్రపంచానికి పెనుముప్పుగా మారుతుందంటూ అమెరికా చేసే యాగి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఐసిస్ మీద, ఇరాక్ మీద అటాక్ చేసిన, అల్ ఖైదాని మట్టుబెట్టేందుకంటూ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లను రణరంగాలుగా మార్చేసిన అదంతా ఆ దేశం పుణ్యమే. అంతెందుకు, Ukraine, Russia, Israel, Hamas, China, Taiwan, ఉభయ కొరియాలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఏ రెండు దేశాల మధ్య సమస్యలు ఉన్నా వాటిని యుద్ధాలుగా మార్చనిదే ఆ దేశం నిద్రపోదు. అమెరికా ఒకప్పుడు సూపర్ పవర్ కావచ్చు, కానీ ఇప్పటికీ అదే భ్రమల్లో ఉంటూ తనకు ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో వేళ్లు కాళ్లు పెట్టేస్తోంది. మిత్ర దేశాలతోనూ చేకొట్టించుకుంటోంది. ప్రపంచంలోనే ముఖ్యమైన భాగస్వామిగా చెప్పుకునే మన దేశ అంతర్గత వ్యవహారాల్లోనూ అలాగే తలదూరుస్తోంది. స్నేహహస్తం చాస్తూనే నిందలు మోపుతోంది.
In India, we see a concerning increase in anti-conversion laws, hate speech, demolitions of homes and places of worship for members of minority faith communities. At the same time, people around the world are also working hard to protect religious freedom. We see that in the religious leaders advocating across the globe on behalf of the Baha'is who are being suppressed and persecuted in Iran and across the Middle East. In activists like Rushan Abbas.
June నెలలో భారత్పై అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ హద్దుమీరి చేసిన వ్యాఖ్యలు ఇవి. భారత్లో తీసుకొస్తున్న మత మార్పిడి నిషేధ చట్టాలు, విద్వేష వ్యాఖ్యలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. మైనారిటీలకు సంబంధించిన ఇళ్లను, ప్రార్థనా స్థలాన్ని కూల్చివేయడం కూడా ఇబ్బందికరమే అన్నారు. అంతర్జాతీయ మత స్వేచ్ఛపై నివేదిక విడుదల చేసిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్లోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పది రాష్ట్రాలు మత మార్పిడిని నిషేధిస్తూ చట్టాలు చేశాయని, ఇందులో కొన్ని బలవంతపు మత మార్పిడికి పాల్పడితే భారీ జరిమానాలు విధిస్తున్నాయని ఆరోపించారు. దీనిపై అమెరికన్ అధికారులు ఎప్పటికప్పుడు భారత్ అధికారులతో మాట్లాడి ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారని ఆ నివేదికలో అమెరికా పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు మేలో మణిపూర్లో ప్రారంభమైన హింసను ఆ నివేదిక ఉదహరించింది. మణిపూర్లో రెండు వందల యాభై మూడు చర్చిలు దగ్ధమయ్యాయని చురాచాంద్పూర్ జిల్లాకు చెందిన కుకీ గ్రూప్ తెలిపిన విషయాన్ని ఈ నివేదిక ఉటంకించింది. వందలాది దేవాలయాలు ధ్వంసమయ్యాయని మైతీ కమ్యూనిటీ కూడా పేర్కొన్నట్టు వెల్లడించింది. దీనిపై స్పందించిన ఇండియా అప్పుడే అమెరికాకు దీటైన సమాధానం ఇచ్చింది. ఈ నివేదిక తీవ్ర పక్షపాతంతో కూడి ఉందని విమర్శించింది. అమెరికా ఈ నివేదికను ఓటు బ్యాంకు కోణంలో రూపొందించినట్టు కనిపిస్తోందని భారత విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ విమర్శించారు.
As in the past, the report is deeply biased, lacks understanding of India's social fabric, and is visibly driven by vote bank considerations and a prescriptive outlook. We therefore reject it. The exercise itself is a mix of imputations, misrepresentations, selective usage of facts.
గతంలో మాదిరిగానే అమెరికా విడుదల చేసిన అంతర్జాతీయ మత స్వేచ్ఛ నివేదిక పక్షపాతంతో కూడి ఉందన్నది జైస్వాల్ కౌంటర్. ఈ నివేదికలో భారత సామాజిక పరిస్థితుల గురించి అవగాహన కొరవడిందని ఘాటు రిప్లై ఇచ్చారు. అమెరికా నివేదిక వెనుక స్పష్టంగా ఓటు బ్యాంకు లెక్కలు కనిపిస్తున్నాయని, అసంబద్ధ ఆరోపణలు, తప్పుడు వివరణలు ఉన్నాయన్నారు. ముఖ్యంగా కొన్ని అంశాలను ఎంచుకోవడం, పక్షపాత అంశాలపై ఆధారపడటం, ఒకే కోణాన్ని చూపించడం లాంటివి ఈ నివేదికలో పొందుపరిచారు అని జైస్వాల్ పేర్కొన్నారు. అంతేకాదు, రెండు వేల ఇరవై మూడులో అమెరికా దేశంలోనే ద్వేషపూరిత నేరాలు, జాత్యహంకార దాడులు, భారత పౌరులు, ఇతర మైనారిటీలపైన దాడులు, ప్రార్థనా స్థలాల ధ్వంసం లాంటి ఘోరాలు జరిగాయని రణధీర్ జైస్వాల్ అగ్రరాజ్యానికి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ భారత్లోని ప్రజల రాజ్యాంగ హక్కుల గురించి మాట్లాడే హక్కు ఓ విదేశీ ప్రభుత్వానికి లేదని స్పష్టం చేశారు.
In two thousand twenty-three, India has officially taken up numerous cases in the U S of hate crimes, racial attacks on Indian nationals and other minorities, vandalization and targeting of places of worship, violence and mistreatment by law enforcement authorities, as well as the according of political space to advocates of extremism and terrorism abroad.
ఈ రేంజ్లో గడ్డి పెట్టిన తర్వాత మరో దేశమైతే మళ్లీ భారత అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చే సాహసం చేయదు. కానీ అమెరికాకు ఎన్ని చీవాట్లు పెట్టినా దున్నపోతుపై వాన పడ్డట్టే. ఇది మరోసారి రుజువు చేసింది ఆ దేశం. తాజాగా మరోసారి United States Commission on International Religious Freedom సంస్థ మత స్వేచ్ఛపై ఓ నివేదికను విడుదల చేసింది. అందులోనూ అవే కూతలు, అవే ఆరోపణలు. రిపోర్టు రిలీజ్ చేసిన డేటు మారిందే తప్ప నివేదికలోని రాతల్లో ఎలాంటి మార్పు లేదు. దీంతో మరోసారి భారత్ అదే స్థాయిలో బదులిచ్చింది.
భారత్కు సంబంధించిన విషయాల గురించి యుఎస్సిఐఆర్ఎఫ్ నిజాలను పక్కన పెట్టి అవాస్తవాలను ప్రచారం చేస్తోందని రణధీర్ జైస్వాల్ మండిపడ్డారు. తమ దేశంపై రాజకీయంగా ప్రేరేపించే విధంగా కథనాలను ఆ సంస్థ కొనసాగిస్తోందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ నివేదిక ఆ సంస్థను మరింత దిగజార్చేలా ఉందని చురకలంటించారు. ఇక నుంచైనా అలాంటి పక్షపాత నివేదికలకు యుఎస్సిఐఆర్ఎఫ్ దూరంగా ఉండాలని రణధీర్ జైస్వాల్ సూచించారు. అమెరికాలో అంతర్గతంగా ఉన్న మానవ హక్కుల సమస్యలను పరిష్కరించడంపై దృష్టి సారిస్తే బాగుంటుందని హితవు పలికారు. సింపుల్ గా చెప్పాలంటే మరోసారి నివేదికల పేరుతో హద్దులు మీరితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వార్నింగ్ ఇచ్చారన్నమాట. నిజానికి ఇలాంటి నివేదికలతో భారత్పై ఆరోపణలు చేయడం అమెరికాకు కొత్త కాదు. కానీ ఇటీవల భారత్పై కుట్రలు చేయడంలో దూకుడు పెంచింది. లోక్సభ ఎన్నికల సమయంలో పదే పదే ఈ తరహా ఆరోపణలతో భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. ఎన్నికలను ప్రభావితం చేయడానికే అమెరికా కుట్రలు చేస్తోందని అప్పట్లో నిపుణులు అభిప్రాయపడ్డారు. ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, హమాస్ సహా పలు అంతర్జాతీయ సమస్యల విషయంలో అమెరికా నిర్ణయాలకు గుడ్డిగా మద్దతు ఇవ్వకపోవడం, పైగా తాను ఆంక్షలు విధించినప్పటికీ వాటిని కాదని రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు చేసుకోవడం బైడెన్ ప్రభుత్వానికి నచ్చలేదు. అలానే తన మరో శత్రుదేశం చైనాను ఢీకొట్టేందుకు ఇండో పెసిఫిక్ రీజియన్లో బలమైన దేశంగా ఉన్నందుకు భారత్తో స్నేహం అవసరం పడింది. దీంతో ఓవైపు స్నేహహస్తం చాస్తూనే వీలు చిక్కినప్పుడు విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోంది. కెనడాలో ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ మర్డర్ కేసు, గురు పత్వంత్ ఎపిసోడ్లోనూ ఆ దేశ వ్యవహారం అలాగే కనిపించింది. లేదంటే ఉగ్రవాదంపై పోరాడుతున్నామని గొప్పగా చెప్పుకునే అమెరికా ఖలిస్తానీ ఉగ్రవాదాన్ని ఎందుకు వెనకేసుకొస్తుంది? అందుకే మన దేశంలో లోక్సభ ఎన్నికలను ప్రభావితం చేసే కుట్రలు చేసింది అనేది విశ్లేషకుల అనుమానం. అయితే అమెరికా ఈ దుస్సాహసాల వెనుక మరో కోణం కూడా కనిపిస్తోంది. అదే భారత్ ఆరోపిస్తున్న ఓటు బ్యాంకు రాజకీయం. అచ్చంగా కెనడా ప్రధాని చేసినట్టుగానే తమ దేశంలో మరోసారి గద్దెనెక్కేందుకు అక్కడి మైనారిటీ ఓట్ల కోసం ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్పై నిందలు మోపుతున్నట్టు కనిపిస్తోంది. అమెరికా విడుదల చేసిన తన వార్షిక నివేదికలో భారత్లోని హిందూ అతివాద శక్తులు మైనారిటీ వారిపై, ముఖ్యంగా ముస్లింలపై దాడులు జరుపుతున్నారని పేర్కొనడం హాస్యాస్పదమే. సర్వమత సమభావనతో సర్వకుల సమ్మేళనంతో కూడిన అతి పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో సామాజిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, రాజకీయ పరంగా భారత్లో విభిన్న మతాల వారు జీవిస్తున్నారు. నూట నలభై కోట్ల భారతీయులు భాషాపరంగా కొన్ని రాష్ట్రాలు ఏర్పాటు చేసుకున్న ఒకే జాతిగా కొనసాగుతున్న ఏకైక దేశం భారత్. భారత్లో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు, జెరూసలేం వెళ్లే క్రైస్తవులకు సబ్సిడీ ఇస్తోంది ప్రభుత్వం. ఆ మాటకొస్తే ఇస్లాం దేశాల్లో ఏ ఒక్క ప్రభుత్వం హజ్ యాత్రకు సబ్సిడీ ఇవ్వదు. ఒక భారత్ మాత్రమే హజ్ యాత్రికులకు సబ్సిడీ ఇస్తోంది. కానీ తమ పుణ్యక్షేత్రాలకు వెళ్లే హిందువులకు ప్రభుత్వం ఏమీ ఇవ్వడం లేదనేది గుర్తించాలి. ఇవేవి కూడా అమెరికాకు కనిపించవు. కానీ సామూహికంగా భారత్లో మైనారిటీలపై దాడులు జరుగుతున్నాయని ప్రచారం చేస్తోంది. ప్రపంచంలో అనేక మత రాజ్యాలు ఉన్నప్పటికీ ఆయా రాజ్యాల్లో తెగల మధ్య, జాతుల మధ్య దాడులు జరుగుతూనే ఉంటాయి. అంతెందుకు, అమెరికాలో హోటళ్లపై, సూపర్ మార్కెట్లు, పాఠశాలలు, పార్కులలో నిరంతరం తుపాకుల మోత మోగుతూనే ఉంటుంది. అనేక మంది ప్రాణాలు కోల్పోతూనే ఉంటారు. కానీ ఇవేవి యుఎస్సిఐఆర్ఎఫ్ కంటికి కనిపించడం లేదు. అందుకే అమెరికా అవసరానికే స్నేహం చేసే దేశమే తప్ప ఎవరికీ నమ్మకమైన మిత్రుడు కాదంటారు కొందరు విదేశాంగ నిపుణులు. భారత్ సైతం అగ్రరాజ్యంతో ఎంతవరకు దోస్తీ చేయాలో అంతవరకే చేస్తుంది. మన జోలికి వచ్చిన ప్రతిసారి బదులిస్తూనే ఉంటుంది.